ఇప్పుడు ప్రజల పరిపాలన రావాలి, ప్రజాస్వామ్యం రావాలంటే అంత సులభమైన కాదు. అప్పుడు వాళ్ళు చేసిన తప్పులు జరగకుండా చూడ ఎదిరించవచ్చు, కాపాడవచ్చు, ప్రజల్ని కూడా కాపాడవచ్చు. కానీ జరగాల్సిన పని ఏంది? కాలుష్య రహిత పరిశ్రమలు రావాలి, ఫార్మా పొల్యూషన్ లేకుండా చేయాలి. ఫార్మా సిటీ బంద్ చేసింది మంచిదే, కానీ గ్రామీణ పునరుజ్జీవనం జరగాలి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మళ్ళీ పరిపుష్టం కావాలి, వలసలు ఆగిపోవాలి, రివర్స్ మైగ్రేషన్ జరగాలి, గ్రామాలు కలకల్లాడాలి. ఇప్పుడు మొండిగోడలు ముసలిలో ఉంటుంది. అట్లా కాకుండా ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. అప్పుడు మళ్ళీ రివర్స్ మైగ్రేషన్ మొదలవుతుంది. అప్పుడు సుఖంగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఊరికి సంబంధించి ఏం చేయాలంటే ఊరమ్మ ప్రతి విలేజ్ సంబంధించి ఒక విలేజ్ సర్వే మోనోగ్రాఫ్ చేయాలి. ఆ ఊర్లో ఏమేమి పంటలు పండిస్తారు, ఎంత విస్తీర్ణంలో చౌడు భూములు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో రేగడి నేలలు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో దుబ్బలు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో చిలకలు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో ఎర్ర చెక్క నేలలు ఉన్నాయి, ఇవన్నీ చేసి ఏమేమి పంటలు పండించవచ్చు, ఏమేమి చెట్లు పండించవచ్చు, చెట్లు పెంచవచ్చు, అది ఎట్లా సమాజానికి ఉపయోగపడతాయి అని ఒక డీటెయిల్ సమగ్రమైన సర్వే తీసుకొని రావాలి. చేయకపోతే మళ్ళీ దొంగ పని లేదు. కేసీఆర్ చేయలేదు, ఇంకోటి చేయలేదు, తీసుకొచ్చారు సర్వే, విలేజ్ సర్వే మోనోగ్రాఫ్స్ కొన్ని కొన్ని చోట్ల చేసిన బీసీ మహల్లో చేసినట్టుగా డేటా డేటా సేకరించాలి. ఆఖరికి బీసీ జనగణన చేయడానికి కూడా ఏ పార్టీ సిద్ధంగా లేదు. కాంగ్రెస్ సిద్ధంగా లేదు, బీజేపీ సిద్ధంగా లేదు, టీఆర్ఎస్ సిద్ధంగా లేదు, కాంగ్రెస్ సిద్ధంగా లేదు. జనగణన లేకుండా ఎట్లా ఏమవుతుంది? Data is backbone for planning. నువ్వు చాకలు ఎట్లుండాలి, మంగలు ఎట్లుండాలి, కుమ్మరి వృత్తి ఎట్లుండాలి, గొర్రెలోనికి ఎన్ని గొర్రెలు కావాలి, ఎక్కడ మేపాలి, అవన్నీ కావాలి కదా. సమాజం బాగుపడాలంటే అవన్నీ వాళ్ళు సమాజంలో భాగం కదా, సమాజం సేవ చేసేటోళ్ళు వాళ్ళు కదా. నీ దగ్గర అంకెన లేకపోతే నువ్వు ఎట్లా ప్లానింగ్ ఎట్లా చేస్తావు అంటే నీకు ప్లానింగ్ అవసరమే లేదనుకుంటున్నావు. నువ్వే దొంగల రాజ్యం ఉండాలనుకుంటున్నావు. జనగణన చేయొద్దు అనుకుంటున్నారంటే దొంగల రాజ్యం ఉండాలని లెక్క. కాబట్టి కాంగ్రెస్ కూడా గల్లబట్టి అడగాలి, బీజేపీని అడగాలి, బీఆర్ఎస్ని అడగాలి, అందరిని అడగాలి. మళ్ళీ సామాజిక తెలంగాణ కూడా రావాలి. బంగారు తెలంగాణ ఎక్కడ ఉండదు, సామాజిక తెలంగాణ రావాలి. సామాజిక తెలంగాణ రావాలంటే అట్టడుగులు, మాలలు, మాదిగలు, ఆదివాసులు, బీసీలు, మైనారిటీలు అందరూ లేచి కూర్చోవాలి, లాఠీ పట్టుకోవాలి. పట్టుకుని ఒకరు ఈ భరతం పగలగొట్టాలి, లేకపోతే కాదు. ఎందుకంటే దీంట్లో మంత్రులు ఈ ప్రభుత్వంలో యాపట్ల న్యాయత్వం దగ్గర పొట్టు పొట్టు మాల మాదిగలు ఊర్లు ఉంటుందని చెప్పి పుట్టినోడు ఇప్పుడు మంత్రులు ఉన్నారు, అందరు దొంగలే ఉన్నారు, మనం చూస్తున్నాం కదా. అందుకని అదే ఆఖరికి అమరవీరుల స్తూపం కడితే ఆ స్తూపం కూల్చేసినోడు ఖమ్మంలో వాడు మంత్రి, వాడు అదే దొంగనే. మరి ఇక్కడ ఉన్న వీళ్ళు బుద్ధిమంతరా? అటువంటి వాళ్ళు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? అందుకనే దీంట్లో కూడా తెలంగాణ వాదం లేదు, దాంట్లో తెలంగాణ వాదం లేదు. అదేమో పచ్చి మోసం, అది లేనిది ఉన్నదని చెప్పడము, వీళ్ళు లేదని ఉన్నదని చెప్తలేరు.